ఉపదేశంగా పొంది చేసుకోవాలి కానీ ఇష్టం వచ్చినట్లు చేసుకోకూడదు. మనం సుందరకాండని ఎందుకు అనుసరిస్తున్నాము? అది శక్తి కాబట్టి, పవర్ కాబట్టి కరెంటుని మనము స్వీకరిస్తున్నాం. ఫ్యాన్లు తిప్పుతుంది, ఏసీ ఏర్పాటు చేస్తుంది, ఫ్రిడ్జ్ చూస్తుంది, అన్ని రకాల లైట్లు వెలిగిస్తుంది, ఇన్ని రకాల ప్రయోజనాలు దాంతో ఉన్నాయి కాబట్టి అది పవర్ కాబట్టి దాన్ని ఆశ్రయిస్తున్నాం. అలాగే పవర్ కాబట్టే దాంతో జాగ్రత్తగా ఉంటున్నాం. వైరింగ్ జాగ్రత్తగా చేయించుకుని చక్కగా దాంతో ప్రవర్తిస్తున్నాం కానీ ఇష్టం వచ్చినట్టు వైర్లు కింద పారేయం. కాబట్టి శక్తి కాబట్టే దాన్ని అనుసరిస్తాము, శక్తి కాబట్టే జాగ్రత్తగా ఉంటాము. సుందరకాండ కూడా శక్తి కాబట్టే దాన్ని అనుసరించాలి, శక్తి కాబట్టే దాంతో జాగ్రత్తగా కూడా ఉండాలి. నియమాలు తెలుసుకుని ఆచరించాలి. ఉపదేశం పొందిన దాన్ని పారాయణ చేయటమే ఉత్తమమైనటువంటి విధానం, అదే అసలు విధానం. అలాగే ఈ పారాయణ చేసేటటువంటి కాలంలో ప్రత్యేకమైన కామ్యంతో చేస్తూ ఉంటే, ఊరికినే చదువుకుంటూ శ్లోకాలు భావము ఊరికినే చదువుకుంటే అది వేరు. అలా కాక ఏదైనా కామ్యంతో పారాయణగా చేస్తే నియమాలు కూడా పాటించాలి. ఏకభుక్తం ఒంటిపూట భోజనం చేయటం, బ్రహ్మచర్యాన్ని పాటించటము, నిత్యం శిరస్నానం చేయటము, ఇంద్రియ నిగ్రహాన్ని వహించి మాట కూడా ఇష్టం వచ్చినట్టుగా తూలనాడటము, తిట్టటము ఇటువంటివి చేయకుండా పవిత్రమైనటువంటి పద్ధతిలో జీవించాలి. ఈ సుందరకాండ పారాయణ చేసేటటువంటి ఆ నియమాలు పాటించేటటువంటి కాలంలో అలా చేసేటట్లయితే సుందరకాండ వల్ల అనేక రకాల ప్రయోజనాలు, ఏది కోరుకుంటే అది జరిగి.